చింత చిగురు చింతా చిగురు పుల్ల పుల్లని పచ్చ పచ్చని ఈ చింత చిగురు, మనిషిలో ఉండే చీకు చింతలన్నీ తీసివేసే ఈ చింత చిగురు. చింత చెట్టు ఎంత ఎత్తులో ఉన్నా కొమ్మను వంచి కోసుకు వచ్చే చింత చిగురు చింతా చిగురు. ఇంతైనా సాలు పప్పులో వేసి తాలింపు పెడితే పక్కనున్న ముసలమ్మకైనా నోరూరించే చింత చిగురు చింతా చిగురు. ఇంత చిగురులో నాలుగు ఉల్లిగడ్డలు వేసి వండితే ఆకలి ఆకలి అంటూ అన్నమే మిగలదు చింతా చిగురు ఈ చింతా చిగురు. ఒట్టి చేపల్లో వేసి వండితే ఇంట్లో వాళ్ళంతా మురిసిపోయి మూడు పూటలైనా తింటారు చింతా చిగురు చింతా చిగురు. పిల్లలైనా పెద్దలైనా ముసలి వాళ్ళు ముత్తైదులు అందరూ మా ఇష్టంగా ఇష్టపడి తినే ఈ చింత చిగురు ఏ కాలంలో వచ్చే ఆ కాలంలో తినాలి. ఆకుకూరలైనా పండ్లైనా అలా తింటేనే ఒంటికి కంటికి పంటికి మొత్తం ఆరోగ్యానికే మంచిది. చింత చిగురు చింతా చిగురు చింత చిగురు చింతా చిగురు పుల్ల పుల్లని పచ్చ పచ్చని చింత చిగురు. హాయ్ అండి, ఈరోజు మాది చింత చిగురు కూర. ఒట్టి చింత చిగురు అయితే కొంచెం రొయ్యలు కూడా వేస్తే బాగుంటుంది. నాన్ వెజ్ తినే వాళ్ళు వేసుకోవచ్చు, లేని వాళ్ళు ఉల్లిగడ్డలు వేసి వండినా పప్పులో వేసినా చాలా బాగుంటుంది. ఇప్పుడు చింత చిగురు ఇలా శుభ్రం చేసి పెట్టుకోవాలి. అంటే ముదురాకులు ఏమన్నా చిన్న పురుగులు ఉంటాయి కదా, ఇలా వేరి ఇలా కట్ చేసుకోవాలి. ముదురాకులు పక్కకు పెట్టి ముదురాకులు లేత ఆకులు ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవాలి, పుల్లలు పుల్లలు లేకుండా తీసుకోవాలి. ఇలా చింతపండు ఇంతైనా చాలు, నాలుగు ఉల్లిగడ్డలు వేసి వండినా ఎంత టేస్ట్ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి పప్పులో వేస్తాను, ఉల్లిగడ్డలు వేసి వండుతాను. ఈరోజు రొయ్యలు వేస్తున్నా. రొయ్యలు ఎప్పుడు తెచ్చి డబ్బాగా పెట్టుకుంటాను, కావాలన్నప్పుడు. ఏం కూర లేనప్పుడు కూడా నాలుగు ఉల్లిగడ్డలు వేసి రొయ్యలు పులుసు పెట్టుకోవచ్చు, లేకపోతే ఫ్రై చేసుకోవచ్చు కూరగాయలు ఏం లేనప్పుడు. ఈ చిగురులోకి రొయ్యలు సరిపోతాయి. ఇప్పుడు వీటిని శుభ్రం చేసుకుంటున్నా. ఇటు ఈకెళ్ళు తోకలు ఉంటాయి కదా, అవి శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకొని ఏడి నీళ్ళు నీళ్ళు ఏడి చేసి కడగాలి. కడిగిన తర్వాత అప్పుడు తాలింపులు వేయాలి.
ఇలా రొయ్యలు చింత చిగురు శుభ్రం చేసి పెట్టుకున్నా. ఈ చింత చిగురుని ఇలా బాగా నలవాలి. ఇలా నలిస్తే బాగుంటుంది తాలింపులు వేస్తే. ఇలా నలిచిన ఇలా రెండు శుభ్రం చేసుకున్న రొయ్యలు చింత చిగురు. చింత చిగురు బాగా నలిచిన ఇలా ఇలా నలుచుకోవాలి. ఇలా ఇప్పుడు వీటిలోకి ఉల్లిగడ్డ ఒక టమోటా తీసుకున్నా. ఆల్రెడీ చింత చిగురు పుల్లగా ఉంటుంది కదా, టమోటా ఎందుకంటే కొంచెం చిక్కగా వస్తుంది, బాగుంటుంది, ఏం కాదు, పుల్లగా ఏమి ఉండదు, కూర చిక్కగా ఉంటుంది. ఆల్రెడీ రొయ్యలు వేస్తాం కాబట్టి. ఉల్లిగడ్డలు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు వేడైంది పెనం, ఇప్పుడు నూనె వేసుకుంటున్నా. జీలకర్ర ఒక స్పూను, ఉల్లిగడ్డలు. ఇప్పుడు రొయ్యల్లోకి ఏడు నీళ్ళు, ఏడు చేసుకున్న నీళ్ళు ఇందులో పోసి కడగాలి మంచిగా శుభ్రంగా కడిగి. కొంతమంది ఈ రొయ్యల్ని ఏంచి కడుగుతారు, నేనైతే ఇలా ఏడు నీళ్ళు ఏడి చేసి ఇలా కడుగుతాను. వేడిగున్నాయి, శుభ్రం చేసుకున్నా. ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్నా, తర్వాత వేసుకోవచ్చు కూరలో. మళ్ళీ చింత చిగురు రొయ్యలు వేసినాక మళ్ళీ వేసుకోవాలి.
పసుపు స్పూను. ఇప్పుడు శుభ్రం చేసుకున్న రొయ్యలు ఇందులో వేస్తున్న తాలింపులో. కొంచెం ఉప్పు వేయాలి. ఇప్పుడు ఈ నూనెలో రొయ్యలు బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే స్మెల్ పోతుంది. రొయ్యలు ఫ్రై అవుతున్నాయి, ఇంకా బాగా అవ్వాలి. ఇప్పుడు తాలింపులో రొయ్యలు బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు చింత చిగురు వేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేదాకా ఉడకాలి. ఇప్పుడు ఆహా రొయ్యలు చింత చిగురు, రొయ్యలు ఆల్రెడీ ఫ్రై అయినాయి, చింత చిగురు కూడా మగ్గింది. ఇప్పుడు ఒక టమోటా కట్ చేసుకున్నా కదా, వేసుకుంటున్నా. ఒక్కటే వేసుకోవాలి, అది ఏంటంటే కొంచెం చిక్కగా రావడానికి అంతే. ఎక్కువ వేసుకుంటే పుల్లగా ఉంటుంది. ఒక్కటి వేసుకోవడం వల్ల పులిపే ఉండదు, బాగుంటుంది. మూత పెట్టా. ఇప్పుడు మూత తీస్తున్నా. వావ్, చింత చిగురు టమోటా రొయ్యలు మొత్తం మంచిగా మొత్తం కలిసిపోయినాయి, ఫ్రై అయిపోయినాయి, మంచిగా ఉడికినాయి. ఇప్పుడు కారం వేసుకుంటా.
ఇప్పుడు మూత తీసి చూసుకున్నా. చింత చిగురు, రొయ్యలు, టమోటా అంతా మంచిగా ఉడికింది. టమోటా కనిపించిన కనిపించదు చూడు, మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు కారం వేసుకోవాలి. చింత చిగురు అంటే కొంచెం ఎక్కువనే పడుతుంది, సరిపోని చూసి వేసుకోవాలి, మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. పులుపు కాబట్టి ఉప్పు కూడా కొంచెం వేసుకోవాలి, ఇది సరిపోతుంది. చూసి వేసుకోవాలి. ఉప్పు తక్కువైన తర్వాత వేసుకోవచ్చు, కానీ మళ్ళీ ఎక్కువైతే తినలేము, చూసి వేసుకోవాలి. ఇప్పుడు కారం ఉప్పు సరిపోని వేసుకున్నా. మళ్ళీ ఒక్కసారి కొంచెం సేపు మూత పెట్టి లాస్ట్లో మసాలా వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, దగ్గరికి అయింది చిక్కగా. లాస్ట్లో మసాలా వేసుకోవాలి, ఒక స్పూను మసాలా పొడి. చింత చిగురు రొయ్యల వాసన మస్తు స్మెల్ వస్తుంది, మంచి బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోని వేసుకున్నా కానీ ఉప్పు సరిపోయిందో లేదో లాస్ట్లో ఒక్కసారి చూసుకోవాలి. అది అందరూ కొంతమంది మర్చిపోయి అలవాట్లో పొరపాటుగా ఇలా చూస్తారు కదా, అలా అందరికీ తినే వాళ్ళకి అందరికీ నచ్చదు. అందుకోసం ఎప్పుడైనా ఉప్పు చూడాలంటే ఇలా ప్లేట్ మీద వేసుకొని చూడాలి. సరిపోయింది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసి చింత చిగురు రొయ్యల కూర వేడివేడిగా ఉంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఎప్పుడైనా కళ్ళకు అద్దుకొని తినాలి.
బాగుంది. ఉప్పు, కారం, మసాలా అన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. ఆహా, బాగుంది. నచ్చితే మీరు కూడా వండుకొని చూడండి. సూపర్.